CMR jewellers సువర్ణ సంక్రాంతి సంబరాలు. బంగారు ఆభరణాలపై 1050% తగ్గింపు.
Telugu cinema director Nakkina Trinadha Rao చిక్కుల్లో పడ్డారు. ఆయన చేసిన కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. హైదరాబాద్లో నిర్వహించిన తన కొత్త సినిమా మజాకా టీజర్ లాంచ్ ఈవెంట్లో హీరోయిన్ అన్షుపై త్రినాథరావు సంచలన కామెంట్స్ చేశారు. ఆమె శరీర ఆకృతి గురించి మాట్లాడడం చర్చనీయాంశమైంది. మన్మధుడు తర్వాత అన్షు ఈ సినిమాలో నటించడం ఆనందంగా ఉంది అంటూనే కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. అన్షు ఫారెన్ నుంచి వచ్చాక సన్నగా ఉందని, కాదమ్మా తెలుగుకు సరిపోదు, కొంచెం అన్ని ఎక్కువ సైజులో ఉండాలని చెప్పా, పర్లేదు ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయింది అని ఆయన చెప్పుకోవచ్చారు. దీంతో ఆయన పైన తీవ్ర విమర్శలు రావడంతో తాజాగా ఆయన క్షమాపణలు చెప్పారు.
అమ్మాయి ఒక్కసారి ఈ సినిమాలో హీరోయిన్గా కళ్ళ ముందు రాబోసరికి అసలు ఏంది ఇది నిజమేనా అనిపించింది. ఇప్పటికీ అలాగే ఉందా? కొంచెం సన్నబడింది, నేనే కొంచెం తిని పెంచమ్మా, తెలుగుకి సరిపోదు, కొంచెం అన్నీ కొంచెం ఎక్కువ సైజుల్లో ఉండాలని చెప్పా. పర్లేదు కొంచెం ఇంప్రూవ్ అయింది, నెక్స్ట్ టైంకి బాగా ఇంప్రూవ్ అవుద్ది.
నమస్తే అండి, నా పేరు త్రినాథ్ రోనిక. నిన్న మజాకా టీజర్ రిలీజ్ ఈవెంట్లో నేను మాట్లాడిన మాటలు చాలామంది మహిళలకి మనసుకి నొప్పించిందన్న విషయం నాకు అర్థమైంది. అయితే ఇది అమ్మ అందరికీ చెప్తున్నాను, నేను ఏదో నవ్వించే ప్రయత్నంలో అనుకోకుండా నా నోట్లో వచ్చిన మాటలే తప్ప నేను వాంటెడ్లీ చెప్పింది కాదు. అయినా సరే మీరందరికీ మనసు నొప్పించింది కాబట్టి తప్పు తప్పే కాబట్టి నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ క్షమాపణలు తెలియజేస్తాను. పెద్ద మనసు చేసుకుని క్షమించండి, ఎందుకంటే మా ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు. నేను అనుషు గారికి కూడా నేను క్షమాపణ తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా నేను ఏదో కామెడీ కోసం మా హీరోయిన్ని ఏడిపించే ప్రాసెస్లో వాడిని మేనరిజం కూడా చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. అది కూడా వాంటెడ్లీ చేసింది కాదు, ఊరికనే అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ నవ్విద్దామని అనుకున్నాను. కానీ ఇది ఎంత పెద్ద ఇష్యూ అవుద్దని అనుకోలేదు. దయచేసి దానికి సంబంధించిన వారికి కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతీసి ఉంటే ఆ పర్సన్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా క్షమాపణలు తెలియజేస్తాను. దయచేసి నన్ను పెద్ద మనసు చేసుకుని క్షమించండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.